sv six news కు స్వాగతం.
మేడ్చల్ మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్ ఫిర్జాదిగూడ కార్పొరేషన్ ఎనిమిదవ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఆరు గ్యారెంటీల పథకాలు ప్రజా పాలన అమలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఫిర్జాదిగూడ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తుంగతుర్తి రవి, ఎనిమిదవ division corporator Letakula Madhavi Raghupathi Reddy, Congress party senior నాయకులు మద్దెల భరతరాజు గౌడ్, ఎస్ నాగరాజు, ఎర్ర ఐలేష్ యాదవ్, జంగాచారి, పవన్ గౌడ్, ఎండి మజార్, మహేష్ యాదవ్, రంగన్న గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం, వజ్రేష్ యాదవ్ గారి నాయకత్వం, హరివర్ధన్ రెడ్డి గారి నాయకత్వం, సుధీర్ రెడ్డి అన్న గారి నాయకత్వం, నక్క ప్రభాకర్ అన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, Congress party, Congress party, Congress party.
Congress party, Congress party, Sonia Gandhi గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
అర్హులైన ప్రతి పేద ప్రజలకి అందాలనేసి మా ముఖ్యమంత్రి, మా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ ఆరు పథకాలు తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఎవరైతే ఆఫీసర్లు కూడా సహకరిస్తూ ఉన్నారో ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలు అలాగే నిరుపేదలైన ప్రతి ఒక్కరికి కూడా ఈ స్కీము అందాలనేసి మేము కోరుకుంటా ఉన్నాము. ధన్యవాదాలు. ఇక్కడ ఇక్కడ మేడం ఓకేగా మేడం, అంత ఓకేనా?
ఆ, అంతే.
ఇప్పుడు ఎన్ని ఫామ్లు ఇస్తున్నారు మేడం ఒక వార్డులో?
సార్, ఎన్ని ఫార్మ్స్ ఇస్తున్నారో వాళ్ళకి తెలియాలి, వార్డు ఆఫీసర్స్ కదా.
వార్డ్ ఆఫీసర్ ఎక్కడ? వార్డ్ ఆఫీసర్ సంపత్.
ఫామ్స్ కౌంట్ ఏమి ఇవ్వలే, ఫామ్స్ అయితే ఇచ్చినారు.
ఇంకున్నాయా ఫామ్స్? మీరు ఒకటే మేము చెప్పేది ఏంటంటే మా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్కరిని కూడా ఈక్వల్గా చూడాలి. మేము మీకు చెప్తున్నాం, మేడం వాళ్ళకైతే వాళ్ళు కంపల్సరీ ఆఫీసర్లు కనుక వార్డ్ ఆఫీసర్లు కొన్ని కొన్ని దగ్గర ఏం చేస్తున్నారంటే ఓన్లీ బీఆర్ఎస్ నాయకులకే కొన్ని ఫామ్లు ఇస్తున్నారు అనేసి అలిగేషన్ ఇది.
వాళ్ళ ఆఫీసర్లు కాబట్టి వాళ్ళు
దాన్ని మాత్రం నిజమా అనేసి అనుకుంటే కనుక మేము కూడా ఫామ్లు తీసుకొని పోతాం. అందుకే మీకు చెప్పేది ఏంటంటే మా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్క ఓటర్ని సమానత్వంతో చూసుకోండి. వాళ్ళు నా బీజేపీ, నా కాంగ్రెస్, నా బీ బీఆర్ఎస్ అలా కాకుండా పార్టీలను పక్కకు పెట్టి ప్రతి ఒక్క బడుగు బలహీన వాళ్ళకి అలాగే అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ స్కీమ్లు ఆరు స్కీమ్లు చెందాలి.
పార్టీ ఫీలింగ్ లేకుండానే బస్ అంతే.
ఓకే. కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈ బీబీ సాయి మక్తలో జెండా, కాంగ్రెస్ పార్టీ జెండా పండగ చేసుకోవడం జరుగుతూ ఉంది. దీనికి సహకరించిన ఇక్కడ వార్డ్ ఇన్ఛార్జ్ ఐలేష్ యాదవ్ గారికి, అలాగే సీనియర్ నాయకులు భరత్ రాజన్న గారికి, అలాగే నాగరాజన్న గారికి, అలాగే లింగం యాదవ్ గారికి, అలాగే మహేష్ గారికి, ఇక్కడ డివిజన్లో ఉన్న పెద్దలందరికీ, పే శ్రీనివాస్ గారికి, అలాగే పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. ఈరోజు మనం తెలియజేయాల్సింది పబ్లిక్ ఏంటంటే, ఈ ప్రజానీకానికి తెలియాల్సింది ఏంటంటే, మనము కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఆవిర్భావము జరిగినప్పటి నుంచి ఆ రోజు స్వాతంత్రం గురించి కొట్లాడింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ మన కాంగ్రెస్ పార్టీ తరఫుననే మనకి స్వాతంత్రం తీసుకొని వచ్చినామన్నది కూడా కొంతమందికి అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు ఈరోజు వేరే పార్టీ వాళ్ళు. వాళ్ళందరికీ మన ప్రజానీకానికి ఒకటే తెలియాలి, ఆ రోజు దేశానికి స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, అలాగే మన తెలంగాణ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ అనేసి ఈ ముఖంగా ప్రతి ఒక్కరికి ఇంటింటా పోయేసి మన ఆరు పథకాలని కూడా అందరికీ తెలియజేస్తూ మన కాంగ్రెస్ పార్టీ మన దేశానికి ఏం చేసింది, మన రాష్ట్రానికి ఏం చేసింది, అలాగే మున్సిపాలిటీ కార్పొరేషన్కి రేపు కార్పొరేషన్లో గెలిస్తే కూడా ఏం చేస్తుంది అన్నది ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి పోయి తెలుపవలసిందిగా తెలియజేస్తా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు. నమస్కారం.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ప్రజాపాలన అభయహస్తం దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ఎనిమిదవ డివిజన్లో ఈరోజు ప్రారంభించడం జరిగింది. కార్పొరేటర్ శ్రీమతి లేతాకుల మాధవి రఘుపతి రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులు అప్లై చేసుకునేటువంటి సభ్యులు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి అందరూ కూడా ఫామ్స్ తీసుకొని వారి వారి వ్యక్తిగతమైనటువంటి అన్ని కూడా సమాచారాన్ని, వివరాలను అన్నీ కూడా ఈ ఫామ్ ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. బ్రహ్మాండంగా కొనసాగుతూ ఉన్నది. ఈ స్కీము మునుముందు కూడా మంచి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పేసి కూడా కోరుకుంటా ఉన్నాం. పే పేద ప్రజలకు ఈ యొక్క స్కీము అన్ని రకాలుగా ఉపయోగపడాలి. పేద ప్రజలకు ఈ యొక్క స్కీమ్స్, ఈ యొక్క ప్రభుత్వ సంక్షేమ పథకాలు అన్నీ కూడా సత్వరమే వీరికి అందేటువంటి విధంగా కృషి చేయడంలో మా వంతు పాత్ర కూడా మేము తీసుకుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులకు, సభ్యులకు, డివిజన్ ఆత్మీయ మిత్రులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. Thank you.
హస్తం ప్రారంభోత్సవానికి విచ్చేసిన రఘుపతి రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ స్కీమ్ అయితే ఈ స్కీమ్ అయితే ఏదైతే ఉందో గవర్నమెంట్ ఆరు స్కీమ్లు ఆరు పథకాలని చెప్పిందో ఒక పథకం ఆల్రెడీ చేసేసింది. ఐదు పథకాలు ఒకటే అప్లికేషన్ ఫామ్లో ఇచ్చి ప్రజలకు ఎంత ఈజీ ఈజీగా చేసింది. వాళ్ళంతా కూర్చొని ఒకటే అప్ ఒకటే ఫామ్ లోపల ఒకటే అప్లికేషన్ లోపల అన్నీ రాసుకొని వాళ్ళు దీన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళు సంతోషంగా సుఖాలతో ఉండాలని గవర్నమెంట్ ఏదైతే కోరుకుంటుందో అది అభివృద్ధి చెందాలని నేను కోరుకుంటున్నాను. చాలా thanks.